జనగామ పట్టణంలో విద్యుత్ లైట్లు వెలగక చీకటి అలుముకుందని CPM నాయకులు ఆరోపించారు. జనగామ పాలక మండలి, మున్సిపల్ అధికారులు స్పందించి వీధి లైట్లు వేయాలని డిమాండ్ చేశారు. రెండు రోజుల్లో లైట్లు వేయకపోతే దీపాలతో నిరసన తెలియజేస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా CPM పట్టణ కార్యదర్శి జోగు ప్రకాష్ మాట్లాడుతూ జనగామ జిల్లా కేంద్రంలోని నెహ్రూ పార్క్ సెంటర్ నుంచి పోలీస్ స్టేషన్ వరకు పదకొండు లైట్లతో పాటు సెంటర్ లైట్ వెలగక పోవడంతో స్థానిక వ్యాపారులు సైతం ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. జనగామ పట్టణంలో చీకటి అలుముకున్న అధికారులు పట్టించుకోకపోవడం శోచనీయంగా ఉందన్నారు. కార్తీక పౌర్ణమి పండుగ సందర్భంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని వెంటనే మరమ్మతులు చేయించాలని విజ్ఞప్తి చేశారు.
ఈడ మొగోళ్ళు గుద్దుకొని చస్తారు.
అమ్మా, లైట్లు వస్తలేవా?
లైట్లు ఇవ్వటికి రెండు రోజులు మూడు రోజులు అవుతుంది, లైట్లు వస్తలేవు, ఏం వస్తలేవు. మరి ఎందుకని బంద్ చేసిర్రో కూడా తెలుస్తలేదు.
మరి పండుగ పూట ఎట్లా?
బ్యారేజ్ చేస్తుర్రని బంద్ చేసిర్రని చాలా మంది అంటుండ్రు, కానీ మాకైతే తెలియదు.
ఆహా.
ఇక్కడ మీటింగ్ జరిగిన రోజు వచ్చింది, ఇంకా ఆ తర్వాత నుంచి రావట్లేదు.
అవి మీటింగ్ లైట్లు, అవి వాళ్ళు వేసిన లైట్లు, మీరే వేయలే అవి.
ఇక ఎవరు వేసిరో కానీ అప్పుడే వచ్చినాయి. అప్పుడు కూడా ఈ లైట్లు వచ్చినాయి, దాని తర్వాత ఇక వస్తలేవు.
డివైడర్ లైట్లు గిట్ల లేవన్న కోర్టు సైడ్ లైట్లు గిట్ల వస్తలేవు. డివైడర్ లైట్లు కోర్టు సైడ్ వస్తలేవు.
ఎన్ని రోజులే?
వారం రోజులు.
ఆహా.
సతమతం అవుతున్నాం. ఇప్పుడు పండగ ముందట గిరాకీ పెట్టుకొని లక్షల లక్షలు స్టాక్ పెట్టుకొని లైట్లు లేకపోతే ఏం సంగతి? మా బతుకులు ఏం కావాలి? లక్షల రూపాయలు స్టాక్ పెట్టుకొని పదివేలు నువ్వు ఎక్కడైనా గుమాస్తా పని చేసినా కూడా పదివేలు ఇస్తారు. బుక్కర్ తిని నైట్ రాత్రి ఎనిమిది వరకు పడుకోవచ్చు. ఈ కష్టం పోతుంది, ఈ పెట్టుబడి పోతుంది, అంత పోతుంది.
అంటే ఇప్పుడు
ఈ లైట్ లేనా ఆ లైట్ లేదు, ఏ లైట్ లేదు.
ఎన్ని రోజులే లైట్లు రాక?
పది రోజులు అవుతుంది.
ఆహా. మరి ఎట్లా మరి?
ఎట్లా అంటే ఈ గవర్నమెంట్కి ఇట్లున్నది. మరి ఏం చేస్తాం మరి? ఎవరిని అడిగినా గదే సమాధానం.
ఎన్ని రోజులు అయినాయి లైట్లు రాక?
వారం రోజులు అవుతుంది.
మరి ఎట్లా వారం రోజులు చేయాలి మరి?
ఇక వారం రోజులు ఇక మా లైట్లు వేసుకొని వాడుకుంటాను.
అంటే ఇప్పుడు ఈ రోడ్డు పంట మొత్తమే లేవా?
మొత్తమే లేవు. అప్పుడప్పుడు వస్తానే పోతానే, అవి వస్తాయి అప్పుడు వెళ్ళిపోతాను.
ఆహా. మరి ఎట్లా మరి?
ఇక్కడ పెద్ద లైట్లు ఉండే కానీ తీసేసారు. ఇక్కడ చౌరస్తాలో మొత్తం చిమ్మని చీకటే, ఎప్పటికి చిమ్మని చీకటే ఉంటుంది. చౌరస్తాలో మాత్రం మొత్తం చిమ్మని చీకటే.
సోదరులారా, ఈరోజు జనగామ పట్టణంలో నడి ఒడ్డులో ఉన్నటువంటి నెహ్రూ పార్క్ సెంటర్లో ఈరోజు చిమ్మ చీకటి అలుముకున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఈరోజు వారం రోజులుగా ఇక్కడికి వెళ్ళి మొదలుకుంటే పోలీస్ స్టేషన్ వరకు పదకొండు లైట్లు మరియు సెంటర్ లైట్ కూడా రావడం లేదు. ఈరోజు పండుగ పండుగ వాతావరణం ఉన్నది. చిరు వ్యాపారులు లక్షల రూపాయలు పెట్టి మాలు తెచ్చుకున్నారు. ఆ మాలు అమ్మడం కోసం కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇది రద్దీగా ఉండేటువంటి ప్రాంతం, ఎందుకంటే రైల్వే స్టేషన్, గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి చౌరస్తా బస్ స్టాండ్ పోవడం కోసం కాబట్టి రద్దీగా ఉండేటువంటి ప్రాంతం. మరి
కంటిన్యూ అవుతుంది.
ఇటు రద్దీగా ఉండేటువంటి ప్రాంతం, ఇటు బ్యాంకులు, ఇటు ఫంక్షన్ హాలు, దాంతోపాటు ఇటు గవర్నమెంట్ హాస్పిటల్ పోయేటువంటిది, దాంతోపాటు రైల్వే స్టేషన్, పోలీస్ స్టేషన్, కాబట్టి దాంతోపాటుగా మరి చౌరస్తా బ్రిడ్జి దగ్గర నుండి చాలా వాహనాలు చాలా ఫాస్ట్గా వచ్చేటువంటిది ఉంటుంది. కాబట్టి దీనివల్ల చాలా వరకు బండ్ల లైట్ల ద్వారా వెళ్ళేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి తక్షణమే మున్సిపల్ చైర్మన్ గారు అసమర్థతను వీడి మరి రాత్రిపూట కూడా ఈ ప్రజలు పడుతున్నటువంటి కష్టాలను తెలుసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్న సిపిఎం అడుగుతా ఉన్నాం. దీంతో పాటుగా మరి దేవిటేట నుంచి మొదలుకుంటే ఎల్లమ్మ గుడి దాకా కూడా లైట్లు రావడం లేదని చెప్పేసి ప్రజలు చెప్తారు. ఇప్పుడు మేము వెళ్ళి చూసినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. దాంతో పాటుగా ఏకశిల నుండి మొదలుకుంటే ఏకశిల కాలేజీ నుండి మొదలుకుంటే ఇక్కడ మరి చౌరస్తా వరకు ఇక్కడ ఇక్కడ వరకు కూడా లైట్ రానటువంటిది ఉన్నది. దాంతో పాటుగా సిద్దిపేట రోడ్డు కోర్టు కోర్టు నుండి మొదలుకుంటే ఆ గడ్డ వరకు కూడా లైట్ రానటువంటిది ఉన్నది. కాబట్టి తక్షణమే మున్సిపల్ అధికారులు కానీ అదే రకంగా చైర్మన్ గారు మత్తు వీడి మత్తు వీడి లైట్లు వేయాలని చెప్పేసి సిపిఎం డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ప్రజలందరినీ ఐక్యం చేసి రేపు రాబోయే రేపు పెద్ద ఎత్తున మున్సిపల్ ముందు ఆందోళనలు చేపడతామని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. కార్తీక మాసం పండుగ కాబట్టి రేపు ఎల్లుండి రెండు రోజులలో గనక లైట్లు కనుక వేయకపోతే దీపాలు పెట్టుకొని సిపిఎం పార్టీగా నిరసన తెలుపుతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.